ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తుంటున్నానండి. నేను గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాను. అది దేవుడు మా జీవితంలో ఎంతగానో మా కన్నులకు ఆశ్చర్యం కలిగించే రీతిగా జరిగించాడండి. ఇది యెహోవా వలన కలిగిన కార్యము, ఇది మన కన్నులకు ఆశ్చర్యం అన్న రీతిగా మనుషుల యొక్క ఆలోచన ప్రకారం, మా ఆలోచన ప్రకారం అయితే అసలు ఆ కార్యం జరగదేమో, ఆగిపోతుందేమో, ఆగిపోతే ఆ కార్యం ఆగిపోవడంతో పాటు ఎన్ని గుండెలు ఆగిపోతాయో, ఎన్ని నోర్లు లెగుస్తాయో అని ప్రతిరోజు కూడా క్షణ క్షణం భయంతో గడిపినటువంటి క్షణాలు ఎన్నో ఉన్నాయి. కానీ జాషువానికి జనవరి 8వ తారీఖు సాయంత్రం మన సాయంత్రం కాలం జరిగేటువంటి ప్రార్థన అయిపోయిన తర్వాత ఫోన్ చేశాను. అన్న ఇది పరిస్థితి అని మాకున్న సమస్యను వివరించినప్పుడు అన్న ఎక్కువసేపు కూడా ఓదార్పు మాటలు కానీ అవేం చెప్పలేదు. ఒకే ఒక మాట, అమ్మా దేవునికి స్తుతులు చెల్లించండి, మీ తమ్ముడికి మేలు జరుగుతుందని ప్రకటించండి, తిట్టుకోమాకండి, మీ తమ్ముడిని తిట్టమాకండి, మీ అంతటిగా మీరు కూడా పరిస్థితులను బట్టి మీరు బాధపడమాకండి, దూషించుకోమాకండి, అది దేవుని చిత్తం కాదు, స్తుతించండి. దేవుడా మాకు ఆ సమస్య నుంచి విడుదల దయచేసినందుకే స్తోత్రాలు, ఘనంగా జరిగించినందుకే స్తోత్రాలు అని చెప్పేసి అని ఎంతో ధైర్యపరిచే మాటలు మాట్లాడి అన్న ప్రార్థన చేసుకున్న అమ్మ కార్యం జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. అంతకుముందు వరకు కూడా చాలామందికి చెప్పాము, చాలా ప్రార్థన చేసుకుంటున్నాం. కానీ ఆ సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ భయం వేసిపోతుంది. ఎంతగా భయం అంటే అందరం కూడా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాం. ఎట్లా అంటే 2024 జూన్ 17వ తారీఖున మా తమ్ముడికి ఎంగేజ్మెంట్ అయింది. అంతకుముందు వరకు కూడా వాడు ఇష్టం లేదని చాలాసార్లు చెప్పాడు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ చనిపోయేలా ఉంది అంటేనే సరే అన్నాడు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత రోజు నుంచి వాడికి సమాధానం లేదు. సమాధానం లేకపోగా వాడికి అసలుకి ఎందుకు ఓకే చెప్పానా అని వాడు ఎంతగానో ఫీల్ అవుతున్నాడు. వాడి బాధను మేము అర్థం చేసుకోగలం. కానీ లోకం అంతా ఏంటంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇట్లా వదిలిపెడితే పద్ధతి కాదు కదా అంటారు కదా అని చెప్పేసి అని మేము ఎవరు నోరెప్పలేదు. మా తమ్ముడు ఎంతగానో, ఎంతగా అంటే వాడు ఒక్కడే హైదరాబాద్లో శంకరపల్లిలో ఇంటీరియర్ డిజైనర్గా జాబ్ చేసేవాడు. ప్రతిరోజు కూడా వాడు ప్రార్థనా జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు అనమాట. అయినప్పటికీ వాడికి వాడి పెళ్లి విషయంలో సమాధానం లేదు. వాడికి బాగా ప్రేయర్ఫుల్గా ఉండే అమ్మాయి కావాలి, ప్రేయర్ఫుల్ ఫ్యామిలీ కావాలి వాడికి. మా అమ్మ వాళ్ళు ఏంటంటే ప్రస్తుత బయట పరిస్థితులు బాగాలేదని అక్కయ్య వాళ్ళ అమ్మాయిని చేసుకోమని ఫోర్స్ చేశారు. ఆ ఫోర్స్తో వాడు ఓకే అని ఎంగేజ్మెంట్ వరకు అయిపోయింది. తర్వాత నుంచి వాడు లోపల లోపల ఎంతగా కుమిలిపోయాడో, ఎంతగా నలిగిపోయాడో ఒక అక్కగా నాకు తెలుసు.
అయినప్పటికీ వాడికి సర్ది చెప్తూ, దేవా ఈ వివాహ విషయంలో మీ కృప చూపించండి అయ్యా అని ప్రతిరోజు కూడా ఆ రోజు నుంచి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. తెలిసిన దైవజనులకి చెప్తూనే ఉన్నాను. ఒక 20 రోజుల తర్వాత ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కూడా ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ఉన్నారు. ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. ఒక 20 డేస్ తర్వాత వాళ్ళ డాడీ సడన్గా చనిపోయారు. ఎటువంటి సిక్నెస్ అట్లా ఏం లేకుండా, అంటే ఇంటర్నల్గా ఉండి ఉంది కానీ అంత సడన్గా చనిపోయేంతటువంటి సిక్నెస్ ఏం లేదు. అయితే సడన్గా ఎర్లీ మార్నింగ్ చనిపోయారు ఆయన. ఆ నెక్స్ట్ డే బరియల్ అయిపోయింది. ఆ ఊరి వాళ్ళంతా కూడా మా అక్క ఏదో చేసింది అందువలన ఆయన చనిపోయారు అనేటువంటి ఆ యొక్క సంభాషణలో మా తమ్ముడికి పూర్తిగా ఆ అమ్మాయి మీద కానీ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ మీద కానీ లేకుండా మనసు అనేది విరిగిపోయింది. వాడు ఒక్కటే డిసైడ్ అయ్యాడు, నేను కనుక పెళ్లి చేసుకుంటే చచ్చిపోతానక్క, నీకు ఇదే మాట మీద ఉన్నాడు, నేను చేసుకోను, అందరూ ఆ పిల్ల వైపే సపోర్ట్ చేస్తున్నారేంటి, నా బాధ ఎవరికి అర్థం కాదా అనేసి వాడు ఎంతగానో బాధపడ్డాడు. ఎవరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అటు చూస్తే సొంత పెదనాన్న వాళ్ళ మనవరాలు, అంటే అక్క కూతురు, ఒక పక్క తండ్రిని కోల్పోయింది ఆ పాప. తర్వాత కొన్నాళ్ళకి ఒక నెల గ్యాప్లోనే మా పెద్దనాన్న గారు కూడా చనిపోయారు. ఆ ఇంటికి అటువంటి కోలుకోలేని లోటులు ఎన్నో ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో మ్యారేజ్ క్యాన్సిల్ అని ఎలా చెప్తాం, చెప్పలేం. కానీ మా తమ్ముడికి సర్ది చెప్తూ, జోషి అలా కాదురా ఇలా రా అని వాడికి చెప్తూనే ఉన్నాం. వాడు కూడా ఇంకా ఫైనల్గా చేసుకుంటే మాత్రం నేను తర్వాత ఉండనక్క అనేసి ఇంక ఇదే మాట మీద ఉన్నాడు. ఎంత చేసేది నువ్వు లేకుండా ఎందుకురా, నేను చెల్లి తమ్ముడు మేము ముగ్గురం, మాకుంది ఒక్కడు, నువ్వు ఒక్కడివే కదరా తమ్ముడివి మా ఇద్దరికి, అందరూ అన్నలతో తమ్ముళ్ళతో హ్యాపీగా ఉంటుంటే మేము ఈ పెళ్లి చేసి నిన్ను మేము కోల్పోయి ఏం మేము సాధిస్తాంరా అని వాడికి ఎంతగానో నచ్చ చెప్పాం. జనవరి 9వ తారీఖున అమ్మాయి తరపు బంధువులు పిలిచి భోజనాలు పెట్టాలి. ఆ రోజు వరకు కార్యక్రమం జరిగింది, అంతా అయిపోయింది. ఆ రోజు వాళ్ళు డేట్ ఫిక్స్ చేసుకుని వెళ్ళారు, 23న మ్యారేజ్ చేద్దామని. వీడేమో నేను క్యాన్సిల్ అని చెప్పేసి వస్తానని చెప్పేసి అని వెళ్ళాడు. వాళ్ళేమో బాగా తిట్టేశారనమాట, ఇప్పుడు ఆ చెప్పేది క్యాన్సిల్ అని చెప్పేసి అని. ఎవరైనా ఊరుకోరు సహజంగా, వాళ్ళది బాధ ఉంటుంది అమ్మాయి తరపు వాళ్ళు. కానీ ఒక 1 డే తర్వాత ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి మా తమ్ముడికి సైతాను ఏ విధంగా అటాక్ చేయాలో ఆ విధంగా అటాక్ చేసి, అప్పటి వరకు అమ్మాయి మీద ప్రేమ లేకుండా ఆ అమ్మాయి తరపు అమ్మ మీద కూడా ఎటువంటి ఇది సమాధానం అనేది లేకుండా కోపం పెరిగిపోయిందో, ఆ యొక్క 10వ తారీఖు 11వ తారీఖు జరిగినటువంటి సంఘటనల్లో కూడా సైతానుడు మా అమ్మ, మా నాన్న మీద, మా అమ్మ మీద, మా చెల్లి మీద, నా మీద కోపం పెరిగిపోయేలాగా కొన్ని కొన్ని సంఘటనలు జరిగించాడనమాట. వాడికి ఎవరో ఉన్నట్టుగా అది క్రియేట్ అయింది. కానీ నిజానికి వాస్తవానికి అదేమీ లేదు. వాడు ప్లెయిన్గా ప్రేయర్ఫుల్గా ఉంటాడు. వాడు ఎంత దూరమైనా హెబ్రోన్ ఫెలోషిప్కు మాత్రమే వెళ్తాడు. అంతకు మించి వాడు నిజంగా చెప్తున్నా మంచి కడిగిన ముత్యం లాంటి స్వభావం కలిగినటువంటి వాడు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆ పిల్ల ఇష్టం లేదని, ఆ పెళ్ళి ఇష్టం లేదని చెప్పాడే కానీ ఇంకా నేనంటూ చిన్నప్పటి నుంచి సాధించుకున్నది ఏముంది, నా ఇష్టానుసారంగా జరిగింది ఏముంది, అంతా మీ ఇష్టానుసారంగానే కదా అనేసి వాడు ఎంతగానో ఫీల్ అవుతూ ఉన్నాడు. అలా కాదురా, ఇప్పుడు వద్దని చెప్పడానికి వాళ్ళు వేరే ఊరు కాదు, బయట వాళ్ళు కాదు, ఆయన వాళ్ళే, వాళ్ళ నాన్న లేడు, తర్వాత ఆ పిల్ల ఇంకెవరు చేసుకుంటారని వాడికి ఎంతగానో నచ్చ చెప్తూ వచ్చాం. తర్వాత పెళ్ళికి పెద్దగా హెబ్రోన్ పాస్టర్ గారిని హైదరాబాద్ నుంచి పిలవడానికి వెళ్తే ఆయన 23 చేయను, 24 చేస్తానన్నారు. అసలే క్యాన్సిల్ కాస్త ఓకే అయింది, ఓకే కాస్త 23 అయింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి వెళ్ళి 24 చేస్తారంట అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? అదే రోజు శుక్రవారం వచ్చింది. ఆ శుక్రవారం కొంతమంది ఆ పాప శుక్రవారమే పుట్టిందని ఆ రోజు ఏ ఏ ఉంటాయి కదా, అవి ప్రతిరోజు కూడా అనమాట 9వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ప్రతిరోజు ఏదో ఒక శోధన, ప్రతిరోజు ఏదో ఒక కలవరం. ఎంతగా సాతానుడు కృంగదీయాలని చూశాడంటే ఆఖరికి 24వ తారీఖు వివాహానికి సంబంధించినటువంటి విందు రెడీ అవ్వబోతుంటే కరెంటు పోయింది. కరెంటు పోయి పావు గంట అరగంట కాకుండా ఒక 4 గంటలు కరెంటు రాకుండా ఉంది. అసలు ఎంతగా అంటే అన్ని రకాలుగా ట్రై చేశాడు అనమాట సాతానుడు ఆ యొక్క వివాహాన్ని ఆపటానికి. అయితే అన్న చెప్పిన మాట ప్రకారంగా మేము మానకుండా ప్రతిరోజు కూడా దేవా మా తమ్ముడికి మంచి మనసు ఇచ్చినందుకే స్తోత్రాలు, వివాహం ఘనంగా జరిగించినందుకే స్తోత్రాలు తండ్రి, నీకు అసాధ్యమనేది లేదు ప్రభా. ఈ కార్యమును నేను ప్రభా జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్లో నా తండ్రి అయా నేను సజీవ సాక్షిగా నిలబడతానని ప్రభా ప్రతిరోజు కూడా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను అన్నప్పుడు దేవుడు మా ప్రార్థనకు జవాబుగా 24వ తారీఖు మధ్యాహ్నం నుంచి వివాహం ఘనంగా జరిగించాడు. తర్వాత చిన్న చిన్న అల్లర్లు జరిగిన వాటన్నిటిని అణిచివేసే విందు కానీ, వచ్చిన బంధువులు కానీ, వాతావరణం కానీ అన్నీ కూడా ఒక పేపర్లో రాసి పెట్టుకుని ఉన్నా. మ్యారేజ్ 24 అయితే అన్న చెప్తాడు కదా, thank you చెప్పండి, ముందుగానే రాసి పెట్టుకోండి అని. అలాగే నేను 20వ తారీఖునే రాసేసా. ఇవన్నీ కూడా ఇంత గ్రాండ్గా జరిగించినందుకే స్తోత్రాలని.
దేవునికి వందనాలండి. మీ కుటుంబంలో కానీ, మీ జీవితంలో కానీ, మీ యొక్క బంధువుల జీవితాల్లో కానీ జరగద్దు అనుకున్నటువంటి ఏ కార్యమైనా యేసు నామంలో ప్రార్థించండి, జరిగి తీరుతుంది. అది నేను మా తమ్ముడి పెళ్లి విషయంలో నేను చూశాను. అది ఏంటంటే దానికి సంబంధించినటువంటి మనం చేయాల్సినటువంటి ఎఫర్ట్స్ ఏంటంటే thank you Jesus, thank you Jesus అని దేవుని స్తుతిస్తే ఒక పక్కన సైతానుడు తెప్పించేటువంటి శోధనలు ఒక చెవిలో వినపడుతున్నా నా నోరంతా కూడా దేవునికి వందనాలు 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 వందనాలని, ఇంకో చెవిలో దేవుడు ఆ యొక్క శోధన నుంచి తప్పించాడని స్తోత్రంతో నా నోరు నిండిపోయింది. చెవి కూడా స్తోత్రంతో నింపుకున్నాను. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. మా తమ్ముడి వివాహము ఈ నెల 24వ తారీఖున దేవుడు ఘనంగా జరిగించాడండి. మీరు ఈ సాక్షి వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పబోయేది ఒక్కటే, దేవునికి అసాధ్యమనేది ఏం లేదు. ఆవగింజంత విశ్వాసం ఉండి ఉంచితే చాలు. ఆనాడు యెరికో కోట గోడలు ఎంత పెద్దయండి, ఎన్ని జేసీబీలు కావాలి. కానీ 7 రోజులు బోరలు ఊది స్తుతించినప్పుడు మొత్తం పడిపోయినాయి. అది అంత గొప్ప దేవుడు, అంత శక్తి ఉంటుంది స్తుతిలో. స్తుతి నా స్థితిని, మా తమ్ముడి జీవితాన్ని మార్చివేసింది. వాళ్ళ యొక్క దాంపత్య జీవితం మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. జోషి నవ్యల వివాహం దేవుడు ఘనంగా జరిగించాడు. అందరం కూడా ఆనందంగా పాలుపంపులు పొందుటకు దేవుడు కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ కొద్ది సాక్ష్యమును నిజంగా ఒకవేళ అది కనుక రివర్స్ అయినట్లయితే ఫస్ట్లో చెప్పిన రీతిగా ఎన్నో నోరులు లేచేవి, ఎన్నో ఇదైపోయాయి అన్నమాట. కానీ వాటన్నిటినీ గాలి సముద్రమును హణించిన దేవుడు మా గృహంలో జరిగేటువంటి, మా అమ్మ వాళ్ళ గృహంలో జరిగేటువంటి ఆ యొక్క వివాహ విషయమునకే సంబంధించినటువంటి ప్రతి అల్లరిని, గాలిని, ప్రతి విధమైనటువంటి చెడ్డ సంబంధమైనటువంటి వాటిని అణచివేసి తన యొక్క కార్యమును దేవుడు ఘనంగా జరిగించాడండి. అది మా కన్నులకు ఆశ్చర్యం కలిగించింది. ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రార్థించిన మీ అందరికీ వందనాలండి. మేము కూడా ఆల్ నైట్ ప్రేయర్లో పాలు పంపులు పొందాలని ఎంతో ఆశతో ఉన్నాము. దేవుడు అటువంటి కృప మాకు అనుగ్రహించునుగాక. అన్న ఎంత ధైర్యంగా అంటే మన హృదయాలు అధైర్యంతో నిండిపోయినప్పుడు, భయముతో వణుకుతున్నప్పుడు స్తుతించండి అమ్మా అని ఎంత ధైర్యంగా మనల్ని ధైర్యపరుస్తారంటే ఒక్క మాట చాలు, దేవా నన్ను ఎంతగానో బలపరిచావయ్యా అని నేను దేవునికి వందనాలు చెప్పాను. ఈ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు బ్లెస్డ్ అండి. ఎందుకంటే మనం ఎవరి దగ్గరకో వెళ్ళి మన సమయాన్ని వృధా చేసుకునే అవసరం లేదు. ఈ వాక్యాన్ని వింటూ ఇక్కడ చెప్తున్నటువంటి వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకోగలిగితే మన జీవితాలు ఎంతో ధన్యకరంగా ఉంటాయి. మనకు అప్పులు ఉన్నాయా? స్తుతిస్తే ఆ యొక్క అప్పుల నుంచి దేవుడు తప్పిస్తాడు. ఎటువంటి శోధన బాధలున్నా వాటన్నిటి నుంచి కూడా విడిపించి తప్పించగలిగే దేవుడు మనకున్నాడు. మనం ఎలా ప్రార్థించాలో, ఎలా స్తుతించాలో అన్నవాళ్ళు మనకు నేర్పుతూ ఉన్నారు. ఇటువంటి దైవజనులను కలిగి ఉండటం తెలుసుకుని ఉన్న మనందరికీ కూడా ఎంతో ఆశీర్వాదకరమని తెలియజేస్తూ ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుని యొక్క బంగారు పాదాలకు చేరుస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వందనాలండి. ఆమేన్.